మన జిల్లా కాకపోయినా ఉత్తరాంధ్రలో పార్లమెంటుకు పోటీ చేసి మూడు లక్షల మెజారిటీతో ఘన విజయం సాధించి ఈరోజు రాయలసీమ ప్రాంతానికే ఒక మాదిరిగా నిలబడడం జరిగింది దాంట్లో భాగంగానే కూటమి భాగస్వామ్యంలో జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీలు కలిసి మొట్టమొదటిసారి కడప జిల్లాకు వస్తున్న సందర్భంగా ఘన సాగతం పలికేదానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది కడప జిల్లాలో చాలామంది నాయకులు ఇటు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి మన ప్రాంతంలో రాయలసీమ రాయలసీమ వాసులుగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి లోకేష్ బాబు గారు అయితేనేమి విజయభాస్కర్ రెడ్డి గారు అయితేనేమి మన రాయలసీమకు సంబంధించిన మంది లీడర్లు ముఖ్యమంత్రులు కావటము మంత్రులు కావటము రాజ్యసభకు పోవటము పార్లమెంటుకు పోవటము జరుగుతూ ఉంది ఈసారి ముఖ్యంగా మన ప్రాంతంలో మన రాయలసీమలో మన కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించ నిర్మించడాని కోసం ఆమరణ నిర్లక్ష్యం చేసిన వ్యక్తి సీఎం రమేష్ గారు ఆయనకు ప్రత్యేక ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు చెప్పాలి మన ప్రాంతం నుంచి కాకపోయినా వేరే ప్రాంతానికి పోయి మూడు లక్షల ఓట్లతో గెలిచి కడప జిల్లా అభివృద్ధి కోసం ఆయన రాజ్యసభ సభ్యునిగా ఉన్నప్పుడు మన ప్రాంతంలో ఇండస్ట్రీలుగా రావాలా ఉక్కు పరిశ్రమ రావాలా అని చెప్పి దీక్షలు చేయడం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం ఆయన మన ప్రాంత అభివృద్ధి కోసం చే చేస్తున్న అభివృద్ధి ఆయన ఆశయాలను మనం అందరం ఆహ్వానించాలి కాబట్టి మేము అందరం కూడా పెద్ద ఎత్తున అన్ని పార్టీలు కలిసి తెలుగుదేశము జనసేన బీజేపీ పార్టీలు కలిసి కుల మతాలకు అతీతంగా ఆయనకు ఘనస్వాగతం పలికి ఆయన మున్ముందు ఇంకా మంచి పదవులు అలంకరించేదానికి మనమందరూ తోడున్నామని చెప్పి మన ప్రాంత అభివృద్ధి కోసం మీరు కృషి చేయాలని చెప్పి ఆయనకు వినియమించుకునే దానికి మనమంతా ఏకధాటిగా మనం పోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు ధన్యవాదాలు తెలిపి తెలియజేస్తే మన ప్రాంతం బాగుపడుతుందని మన ప్రాంతం బాగుంటుందని మంచి కార్యదర్శి మంచి ఉత్సాహవంతుడు యువకుడు ఆయనకు ప్రోత్సహిస్తే మన ప్రాంతం బాగుపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనమందరము ఆయనకు ఘన స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరం ఘన స్వాగతం పలకాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం రేపు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు మొదటిసారిగా అనకాపల్లిలో గెలిచినాక మొదటిసారిగా తన సొంతగిడ్డకు కడపకు వచ్చేస్తున్నారు తొమ్మిదిన్నరకు ఎయిర్పోర్ట్లో కడప ఎయిర్పోర్ట్లో ఆయన ల్యాండ్ అవుతారు అక్కడ నుంచి పాత కడప వెంకటేశ్వర స్వామి దర్శించుకొని పవిత్రమైన పెద్ద దర్గాను కూడా దర్శించుకొని అక్కడి నుంచి చెన్నూరు మైదికూరు చాపాడు పొద్దుటూరు చేరుకుంటారు కొత్తపల్లె జంక్షన్ నుంచి పొద్దుటూరులో ఓపెన్ వెహికల్లో మైదికూర్ రోడ్డు శివాలయం స్ట్రీటు రాజీవ్ సర్కిల్ టీవీ రోడ్డు గాంధీ రోడ్డు గుండా సొంత గ్రామమైనటువంటి కోట్ల గుర్తికి వస్తున్నారు ఆయన అభిమానులు బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశంలో నాయకులు అభిమానులంతా కూడా భారీ ఎత్తున ఆయనకు స్వాగతం పలికేదానికి ఎయిర్పోర్ట్ నుంచే పెద్ద ర్యాలీతో అందరూ బయలుదేరుతున్నారు ఈ విషయము ఇక్కడ ఇంకా అభిమానులకు కొందరికి తెలియకుండా మీ ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఇక్కడి నుంచి ఎక్కడో దూరం పోయి మూడు లక్షల మెజార్టీతో ఆయన ఎంపీగా గెలవడం కూడా బీజేపీ తరఫున ఎంపీగా గెలవడం కూడా చాలా గర్వించదగ్గ విషయం కాబట్టి ఆయన అభిమానులంతా భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేస్తున్నారు వాళ్ళందరికీ ఒక అన్నగా ఎంపీ గారి అన్నగా నేను వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం కోట్ల గుర్తులో కూడా ఆయన ర్యాలీలో పాల్గొని వచ్చిన అభిమానులకు అందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలోని తెలుగుదేశం నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ బీజేపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ జనసేన నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరినీ కూడా ఈ విందుకు పిలవడం జరిగింది అందరూ కూడా వస్తున్నారు ఇదంతా ప్రజలకు మీకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది మీరు కూడా కోఆపరేట్ చేసి ప్రత్యేకంగా tensile విధంగా ఎలక్ట్రానిక్ మీడియా గాని రెంట మీడియా గాని తెలిజేవుల